నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అలంకృత శారీస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి kottapetలో టెలిఫోన్ కాలనీలో జ్ఞాన సరస్వతి టెంపుల్ పక్కనే అయితే ఉంటుందండి. sarees అయితే చాలా బాగుంటాయి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ చేశాము అండ్ sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. చాలామంది కూడా కమెంట్స్లో sarees చాలా బాగున్నాయండి, మళ్ళీ పెట్టండి అన్నారు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ ఒకసారి వీడియో తీద్దామని చెప్పి వచ్చామండి. sarees అయితే చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ sarees అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ ప్రైసెస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. మీరు నమ్మనే నమ్మలేరండి, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. బట్ sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. అలాంటి sarees ఇంత తక్కువ ప్రైసెస్లో ఇస్తున్నారు అంటే నమ్మలేకపోతున్నాము. వీడియో చేసిన నేనే నమ్మలేకపోతున్నాను. మీలాంటి వాళ్ళు అయితే ఇంకా ఇది చేస్తారండి, అంత బాగున్నాయి sarees అయితే. అండ్ ప్రైసెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హాయ్ అండి, welcome to Alankrutha sarees. Okay, ఈ రోజు వీడియోలో అయితే కనుక మనకు న్యూ డిజైనర్ fancy sarees అనేది కనుక చూడబోతున్నాం అనమాట. సో అన్ని వెరైటీస్ కూడా మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయండి. సో కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కూడా మీకు అన్ని న్యూ వెరైటీస్ అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మీకు ఏమైనా నచ్చినట్లయితే మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అన్ని sarees అనేది మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు చూపించే వెరైటీస్ కాకుండా ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది. సో వెరైటీస్ అన్ని కూడా ఒకసారి చూద్దామండి. వెరైటీ తీసుకున్నాము, చినోన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా తీసుకున్నామండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ saree ఉంటుంది. సో బార్డర్ అంతా కూడా వచ్చేసరికి దీనికి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో పైన బార్డర్ అంతా కూడా స్మాల్గా తీసుకొని మనకు సేమ్ డిజైన్ తోటి కింద బార్డర్ అయితే ఇంకా లెంతీగా ఉంటుంది. అండ్ మిడిల్లో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు బూటీస్ అనేది saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసరికి, సో ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 2300 పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అనమాట. Orange and pink colour combination saree ఉంటుంది. Green with pink colour. And ఇది వచ్చేసరికి మీకు yellow with purple colour combination and bottle green with red colour ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ అండి. సో కలర్స్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి వాట్సాప్ చేయండి. మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. Pink with green colour and navy blue with red అండి. ఓన్లీ 2300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. గ్రేవ్.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ప్యూర్ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. అంతా కూడా బాగుంది డిజైన్ తోటి కనుక saree ఉంటుంది. అండ్ మీనా వర్క్ అయితే కనుక శారీలో ఉంటుందండి. డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట, సింగిల్ కలర్ తోటి ఉంటుంది. అండ్ డిజైన్ మొత్తం ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ బాగుంది డిజైన్. అండ్ జెరీ వీవింగ్ ఉంటుంది, అలాగే థ్రెడ్ వీవింగ్ తోటి అయితే కూడా మనకి ఈ విధంగా డిజైన్ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. సో బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు ఫ్లవర్ డిజైన్ బుటీస్ అయితే కనుక బార్డర్లో డిజైన్ తీసుకున్నాము. సేమ్ లెంత్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మీకు రిచ్గా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ మీరు ఏదైనా కాంట్రాస్ట్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే కనుక 2650 రూపీస్ saree ప్రైస్ పడుతుందన్నమాట. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయండి. ఇది అయితే కనుక magenta pink colour combination saree కూడా మనకు లుక్ వైజ్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో చూపిస్తున్నప్పుడే నచ్చితే కనుక ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. సో ఇది colour combination peacock green colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్. అండ్ ఇది కనుక ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. And ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. 2650 రూపీస్ saree ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో కలర్ అయితే కనుక మీకు wine colour combination with green colour combination saree అనేది ఉంటుంది. saree మొత్తం కూడా ఈ విధంగా స్మాల్ చెక్స్ డిజైన్ అనేది కంటిన్యూగా ఉంటుందన్నమాట. పైన అయితే కనుక కాంట్రాస్ట్గా స్మాల్ బార్డర్ ఉంది. సో కింద బార్డర్ ఒకటి మనకు డిఫరెంట్గా డిజైన్ తీసుకున్నాము. రన్నింగ్ బార్డర్ సార్, రన్నింగ్ బార్డరా. సో కింద బార్డర్ అంతా కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా తీసుకుని ప్లెయిన్గా తీసుకున్నామండి. దాని మీద అంతా కూడా మనకు రన్నింగ్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. సో పళ్ళు ఏదైతే ఉంటుందో బార్డర్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు అండి, స్మాల్ పళ్ళు అనమాట, కడ్డీ పళ్ళు లాగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా వచ్చేసరికి జెరీ లైన్స్ తోటి కనుక బ్లౌజ్ పార్ట్ అనేది లెంతీగా ఉంటుంది. సేమ్ బార్డర్ అనేది మనకు హ్యాండ్ పర్పస్కి కంటిన్యూగా ఉంటుందండి. ప్రైస్ అయితే కనుక 1575 రూపీస్ ఈ saree అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ అయితే కనుక green with red colour combination saree. And next colour వచ్చేసరికి blue with pink colour combination and blue and pink colour తోటి ఉంటుంది. అండ్ పీచ్ పింక్ కలర్కి విత్ గ్రీన్ కలర్. అండ్ ఇది కనుక ఎల్లో విత్ గ్రీన్ అండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక క్రేప్ సిల్క్ వెరైటీనే తీసుకున్నామండి. సో డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి. స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక సింగిల్ కలర్ తోటి saree ఉంటుంది. సో దీని మీద అంతా కూడా మనకు టూ డిజైన్స్ తోటి కనుక saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. సో ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ కాయిన్ బూటా లాగా అయితే కనుక మనకు జెరీ వీవింగ్ బూటీ అనేది saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి లీఫ్ డిజైన్ లాగా అయితే కనుక మనకు బార్డర్ అనేది లెంతీగా తీసుకున్నాము.
సేమ్ బార్డర్ అనేది మనకు కింద వైపు కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా లైన్స్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ బుటీస్ తోటి కనుక బ్లౌజ్ అనేది కంటిన్యూగా ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. ప్రైస్ అయితే కనుక 1595 రూపీస్ ఈ saree ప్రైస్ అండి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది కనుక మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ ఉంటుంది. And dark bottle green colour. And ఇది కనుక నావీ బ్లూ అండి. 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక ఫ్యాన్సీ ఇక్కత్ వెరైటీ కనుక తీసుకున్నామండి. Dark blue colour combination saree అనమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు ఇక్కత్ స్టైల్ అయితే కనుక వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది saree మొత్తం కూడా ఉంటుంది. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ తోటి కనుక ఈ విధంగా మనకు లెంత్ బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నామండి. సో కింద బార్డర్ అంతా కూడా వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్తో లైన్గా తీసుకొని సేమ్ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో పళ్ళు అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. Pink with blue colour combination. Blouse వచ్చేసరికి డబుల్ షేడ్ తోటి కనుక ఈ విధంగా ఉంటుంది. అంటే ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయి. సో ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 1250 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కనుక Rama green colour combination saree and pink colour combination saree అండి. అండ్ ఇది కనుక బ్లాక్ కలర్ ఉంటుంది. 4 కలర్స్ ఇందులో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. బ్లూ విత్ మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ saree అనమాట. డార్క్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుంది. సో మిడిల్ అంతా కూడా మనకు బాందిని డిజైన్ లాగా అయితే కనుక జరీ వీవింగ్ తోటి ఒక ఫ్లవర్ డిజైన్ లాగా saree మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. పైన అయితే కనుక మీకు ప్లెయిన్గా తీసుకుని లీఫ్ డిజైన్ బార్డర్ అనేది మనకు పైన బార్డర్ అంతా కూడా ఉంటుంది. సో కింద వైపు బార్డర్ కూడా మనకు ప్లెయిన్గా లెంతీగా ఉంటుందండి. అంతా కూడా ఫుల్ ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది మీకు ఈ విధంగా ఉంటుంది, స్మాల్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. అండ్ saree ప్రైస్ వచ్చేసరికి 1850 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది కనుక magenta pink colour combination with peacock blue and yellow colour combination with green colour ఉంటుంది. సో కలర్స్ నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. sarees అమౌంట్ అనేది మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అనేది ఉండదండి. saree షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. ఇందులో అయితే కనుక ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ అయితే కనుక తీసుకున్నామండి. saree మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ ప్రింట్ అనేది ఫ్లవర్ డిజైన్ తోటి అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. అన్ని లైట్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ పర్పుల్ తోటి కాంట్రాస్ట్గా ఉంటుంది. సో పైన అంతా కూడా వచ్చేసరికి పికాక్ డిజైన్ వీవింగ్ బార్డర్ అనమాట. ఒక బాక్స్ స్టైల్ అయితే కనుక డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకు రౌండ్ సర్కిల్ స్టైల్ అయితే కనుక బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సో మిడిల్లో మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ తోటి అయితే కనుక బ్లౌజ్ పార్ట్ డిజైన్ తీసుకున్నాము. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక 665 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది కనుక బ్లాక్ కలర్కి విత్ గ్రే కలర్ కాంబినేషన్ ఉంటుందండి. Maroon colour combination with pink అనమాట. And peacock green colour combination with blue colour and dark bottle green colour ఉంటుందండి. సో ప్రింట్ అయితే కనుక మనకు న్యూగా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందన్నమాట, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఈ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది అయితే కనుక నావీ బ్లూ. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. ఓన్లీ 665 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక ఫ్యాన్సీ టిష్యూ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో ఈ మోడల్ అనేది మనకు కొంచెం ట్రెండింగ్లో అయితే కనుక ఉందన్నమాట. సో కలర్ అంతా కూడా వచ్చేసరికి లైట్ ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. గ్రే కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అనేది మనకు బాందిని స్టైల్ అయితే కనుక డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ అందులోనే వచ్చేసరికి ఈ విధంగా మనకు orange and pink colour combination తోటి కనుక డిజైన్ థ్రెడ్ వీవింగ్ కూడా మనకు శారీలో కంటిన్యూగా ఉంటుంది. బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్స్ అండి. సో పళ్ళు కూడా వచ్చేసరికి సేమ్ థ్రెడ్ వీవింగ్ తోటి కంటిన్యూగా స్మాల్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సో హ్యాండ్ పర్పస్కి గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్స్ అనేది ఉంటాయి. ప్రైస్ అయితే కనుక 1850 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి ఒక 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్ కూడా మీకు లైట్ ఫ్యాన్సీ కలర్స్ అనమాట. ఇది కనుక light baby pink colour combination స్టైల్లో ఉంటుంది. 3 to 4 colours అనేది ఉన్నాయండి. ఓన్లీ 1850 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాము. Black with red colour combination saree అనమాట. సో బార్డర్స్ అంతా కూడా మీకు కాంట్రాస్ట్గా రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకుని ప్రింట్ బార్డర్ అనేది ఉంటుంది. అలాగే జరీ వీవింగ్ బార్డర్, కడ్డీ బార్డర్ లాగా అయితే కనుక ఉంటుందన్నమాట. సో డబుల్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. సేమ్ బార్డర్ అనేది మనకు 2 సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందండి. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి కాయిన్ బుటా లాగా అయితే కనుక మనకు గోల్డ్ జరీ వీవింగ్ బుటీస్ అనమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది కూడా లెంతీగా ఉంటుందండి. రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. సో పళ్ళులో కూడా మనకు 2-3 డిజైన్స్ తోటి పళ్ళు పాటు అనేది లెంతీగా ఉంటుంది. అండ్ పళ్ళు అంతా సారీ బ్లౌజ్ అంతా కూడా వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ ఉంటాయి. ప్రైస్ అయితే కనుక మీకు 1300 రూపీస్ పడుతుందండి.
అండ్ ఇందులో వచ్చేసరికి ఒక 4 కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. Yellow with red colour combination saree and pink with green colour. So fabric అయితే కనుక చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. Green with pink colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు మంగళగిరిలోనే ఫ్యాన్సీ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. Parrot green colour combination with pink colour combination saree అనమాట. saree మొత్తం ప్లెయిన్ తీసుకుని పైన బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా గోల్డ్ జరీతో వచ్చేసరికి డైమండ్ బాక్స్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో కింద వచ్చినట్టు బార్డర్ అనేది contrast pink colour combination border అండి. సో పైన బార్డర్లో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ తోటి పాటు మనకు కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. లైన్స్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుందన్నమాట. బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్కి మీకు లెంతీ బార్డర్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక 1050 రూపీస్ పడుతుందండి. సో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. కాకపోతే sarees అమౌంట్ ఒకటి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో ఈ శారీలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి pink with green colour combination అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక సాఫ్ట్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ saree అనేది ఉంటుంది. సో దీని మీద అంతా కూడా yellow and green colour combination తోటి కనుక ఫ్లవర్ డిజైన్ అనేది మనకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ కింద వైపు బార్డర్ అంతా కూడా వచ్చేసరికి సీక్విన్ వర్క్ బార్డర్ అనేది మనకు వీవింగ్లోనే డిజైన్ తీసుకున్నాము. అంతా కూడా సిల్వర్ జరీ బార్డర్ అనేది ఉంటుందండి. సో పైన అంతా కూడా సింపుల్గా స్మాల్ బార్డర్ అనమాట. దీనికి పళ్ళు వచ్చేసరికి మనకు శారీలో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ అనేది పళ్ళు పాటలు కంటిన్యూగా తీసుకున్నాము. అండ్ లైన్స్ పళ్ళు అనేది కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, saree కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు 620 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ. అండ్ ఇది కనుక maroon colour combination saree. And ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో. 5 కలర్స్ ఉన్నాయి. 620 రూపీస్ పడుతుందండి. ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మట్కా సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. Dark brown and green colour combination తోటి కనుక saree మొత్తం కూడా ఉంటుంది. సో బ్రౌన్ కలర్ కాంబినేషన్ మీదనే ఈ విధంగా మనకు కాంట్రాస్ట్గా ప్రింట్ అనేది మనకు ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా గ్రీన్ కలర్ తోటి saree మొత్తం ఉంటుంది. అండ్ పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ ఉండి లెంతీగా ఉంటుందన్నమాట. సో కింద వైపు బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మీకు బిగ్ సైజ్ బార్డర్ అనేది మనకు సేమ్ డిజైన్ తోటి కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది బ్రౌన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది ఉంటుంది, లైన్స్ పళ్ళు.
అండ్ బ్లౌజ్ కూడా చాలా లెంతీగా ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు 1250 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇదొక colour combination, dark bottle green colour ఉంటుంది and navy blue colour and ఇది కనుక మెరూన్ కలర్ అండి. అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ మీద ప్రింట్ అనేది మీకు చేంజ్ అవుతుంది అనమాట. 5 కలర్స్ ఉన్నాయి. మట్కా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, అంతా కూడా బాతిక్ ప్రింట్ తోటి అయితే కనుక saree మొత్తం కంటిన్యూ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఇదంతా కూడా మనకు red and navy blue colour కాంబినేషన్తో saree మొత్తం ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది. అలాగే మల్టీ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఫ్లవర్స్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా లెంతీగా ఉంటుందన్నమాట. అండ్ ఇందులోనే బుటీస్ అనేది కూడా ఉంటుందండి. ఇలా 3 డిజైన్స్ తోటి కనుక saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. పైన వచ్చిన బార్డర్ అనేది మీకు కాంట్రాస్ట్ స్మాల్ బార్డర్ అనమాట. సో కింద బార్డర్ అంతా కూడా వచ్చేసరికి లెంతీగా తీసుకొని మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక బార్డర్ అనేది కంటిన్యూగా ఉంటుంది. సో పళ్ళు ఏదైతే ఉంటుందో బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అనేది చెక్స్ డిజైన్తో పాటు ఉంటుంది. అలాగే బుట్టీస్ కూడా ఉంటుందండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసరికి మీకు 1595 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి అవైలబుల్గా ఉన్నాయి. Black with pink colour combination and Rama గ్రీన్కి విత్ రెడ్ ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లోకి విత్ మెరూన్ అండి. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చినట్లయితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్తో saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి 2 డిజైన్స్ తోటి కనుక ఉంటుందండి. అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అనమాట. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇందులోనే వచ్చేసరికి ఈ విధంగా గోల్డ్ జరీ తోటి కనుక ఈ విధంగా బుటీస్ అనేది మీకు లెంతీగా ఉంటుందన్నమాట. అండ్ సేమ్ లెంత్లోనే saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. దీనికి పళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, డార్క్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అనేది మీకు 1895 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ ఇందులో కూడా వచ్చేసరికి లైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి.
And Rama green colour and ఇది కనుక లీఫ్ గ్రీన్ కలర్ అండి. ఓన్లీ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 1895 రూపీస్ పడుతుంది. సో వెరైటీస్ అని కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony, GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది.